నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వాపసు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి, ఈ దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేసి ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని చెప్పి, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పి ఈ డిమాండ్ల మీద దాదాపు అనేక దఫాలుగా ఆందోళన చేయడం జరిగింది. ఇవాళ మే 20న దేశవ్యాప్తంగా సమ్మె ఉండే కానీ సమ్మె వాయిదా వేయడం జరిగింది. నిరసన ప్రదర్శన చేయాలని చెప్పి కార్మిక సంఘాల జేఏసీలు పిలుపునిచ్చాయి. అందులో భాగంగానే నందిపేట మండలంలోని వెల్మల్ గ్రామంలో కార్మికులు నిరసన ప్రదర్శన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అయ్యా నరేంద్ర మోడీ, స్వచ్ఛ భారత్లో అగ్రభాగాన ఉండాల్సినటువంటి కార్మికులు, సఫాయి కార్మికులు, మరి ఇలా పంచాయతీ కార్మికులు పర్మనెంట్ లేక చాలీ చాలని వేతనాలతోని జీవితాలు ఎల్లదీస్తూ ఉన్నారు. ఢిల్లీకి పిలిపించి శాల్వాలు కప్పి సన్మానం చేస్తే సరిపోదు, వాళ్ళ కనీస వేతనం 26,000 వచ్చేటట్టు కృషి చేయాలని చెప్పి మేము ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వెంటనే, గతంలో కేసీఆర్ ప్రభుత్వం మోసం చేస్తే మేము అండగా ఉన్నాం, రాగానే పర్మనెంట్ చేస్తామని చెప్పి ఇప్పటికి చేయలేదు. ఇప్పటికైనా వెంటనే ఈ గ్రామ పంచాయతీ కార్మికులు పర్మనెంట్ చేయాలని చెప్పి ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు ఈ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పి అసెంబ్లీ తీర్మానం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ప్రతి ఏటా 2 కోట్ల కొలువులు కానీ, ఉపాధి భద్రత కానీ ఆ డిమాండ్ల పరిష్కారం చేయాలని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే వచ్చే జూలై 9 తారీఖు నాడు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సమ్మె చేయాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.